దేని మీద? అది కూడా శరీరం మీదే. సార్, అహంకారం శరీరం మీద నేను ఎప్పుడు వినలేదండి. డబ్బు మీద ఉన్నట్టు అహంకారం విన్నాను కానీ, డబ్బు మీద అహంకారం వింటాము, ఒక క్యాస్ట్ లో జన్మ తీసుకున్నామని చెప్పి కమ్యూనిటీలో అహంకారం ఉంటుంది. సో రకరకాల అహంకారం విన్నాం కానీ ఈ ఇంద్రియ అహంకారము లేదా ఈ యొక్క శరీర అహంకారం గురించి ఎప్పుడు వినలేదండి అని. విన్నారా శరీర అహంకారం గురించి? ఎట్లాంటి జీవుడికి ఎట్లాంటి ఉనికి ఉండదని చెప్పి బౌద్ధ సిద్ధాంతము. కానీ ఈ వైష్ణవ సిద్ధాంతము ఏమని చెప్తుందంటే, నిజమైన ఆధ్యాత్మిక జీవితము కేవలము ఈ శరీరం విడిచిన తర్వాత నుంచే మొదలవుతుంది. ఎలాగంటే కనుక ఈ శరీరం ఉన్నన్నాళ్ళు కూడా మన ఈ భౌతిక జగత్తులో భౌతికమైన కార్యకలాపాలను చేస్తూ జీవితం కొనసాగించాల్సిందే. ఎవరైతే కనుక ఈ భౌతిక జగత్తులో ఉండి ఉన్నన్నాళ్ళు కూడా భగవంతుని యొక్క కృష్ణ చైతన్యం అంటే భగవత్ చైతన్యము, కృష్ణ చైతన్యాన్ని ఎవరైతే పొందుపరుచుకుంటారో అటువంటి వాళ్ళు ఈ శరీరం ఉండగానే భగవంతుని యొక్క భగవత్ సేవ అనే మార్గం ద్వారా భగవత్ తత్వాన్ని తెలుసుకుని ఈ శరీరం ఉండగానే వాళ్ళ ఆధ్యాత్మిక జీవితాన్ని స్టార్ట్ చేయొచ్చు అనమాట. అయినా ఆధ్యాత్మిక జీవితం అంటే ఏంటి? అది ఆధ్యాత్మిక లోకంలో ఉండేది. ఆధ్యాత్మిక లోకంలో ఉండే అన్ని పనులు కూడా ఆధ్యాత్మికమైన కామకర్మలు. అదే కనుక భౌతిక జగత్తులో ఉన్న ప్రతి ఒక్క పని ఏంటంటే భౌతికమైనటువంటి కార్యకలాపములు. ఇక్కడ ఏంటంటే ఈ భౌతిక జగత్తులో ఉంటూ భగవంతుని సేవ చేసినట్లయితే కనుక అవన్నీ కూడా ఏంటంటే ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు అని చెప్తున్నారు. ఇక్కడ ఎవరైతే గనక ఈ శరీరము విడిచిన వెంటనే భగవత్ రాజ్యం అంటే, భగవత్ రాజ్యం అంటే ఏంటి? భగవంతుడు ఉండే ప్లేస్. ఏంటది భగవంతుడు ఉండే ప్లేస్? వైకుంఠ. స్వర్గం కాదు, వైకుంఠం. స్వర్గం కూడా ఈ భౌతిక జగత్తులో ఒక పార్ట్ అది. ఇంద్రాది దేవతలు ఉండే ఈ యొక్క స్వర్గం కూడా భౌతిక జగత్తులో ఒక పార్టే. స్వర్గాన్ని మించినది వైకుంఠ లోకము ఆర్ గోలోకము. ఈ లోకంలో ఉంటే మాత్రమే అది ఆధ్యాత్మిక లోకంగా పరిగణించబడతారనమాట. సో అక్కడ ఆధ్యాత్మిక, ఇక్కడ ఎవరైతే కనుక భగవంతుని సేవ చేస్తారో వారికి ఎల్లవేళలా భగవంతుడు తన సేవలో నిమగ్నపరచుకోవడానికి ఆ యొక్క వైకుంఠంలో తనకి నివాసం ఏర్పడతాడు. అప్పుడు అది భగవద్ రాజ్యం అవుతుంది. సో భగవద్ రాజ్యం అంటే భగవంతు, దాని కింగ్డమ్ ఆఫ్ లార్డ్ గాడ్ అంటారు. ఎవరైతే కనుక భగవంతుని యొక్క రాజ్యాన్ని చేరుకోవాలనుకుంటారో అటువంటి వాడు ఈ శరీరంతోనే ఈ భౌతిక జగత్తులో ఉండగానే మనం పొందవచ్చును. అండ్ అక్కడి నుంచి నిజమైన స్థితి, ఆత్మ యొక్క నిజమైన స్థితి ఏంటి? భగవంతుని చేరుకోవడం. సో ఆ నిజమైన స్థితి ఎప్పుడైతే చేరుకుంటామో అక్కడి నుంచి మన ఆధ్యాత్మిక జీవనం అనేది స్టార్ట్ అవుతుంది. అదే నిజమైన జీవితం అని ఇక్కడ చెప్తున్నారండి. ఓకేనండి.
దేని మీద? అది కూడా శరీరం మీదే. సార్, అహంకారం శరీరం మీద నేను ఎప్పుడు వినలేదండి. డబ్బు మీద ఉన్నట్టు అహంకారం విన్నాను, కానీ డబ్బు మీద అహంకారం వింటాము, ఒక క్యాస్ట్ లో జన్మ తీసుకున్నామని చెప్పి ఒక కమ్యూనిటీలో అహంకారం ఉంటుంది. సో రకరకాల అహంకారం విన్నాం, కానీ ఈ ఇంద్రియ అహంకారము లేదా ఈ యొక్క శరీర అహంకారం గురించి ఎప్పుడు వినలేదండి అని. విన్నారా శరీర అహంకారం గురించి?